Please like and subscribe Varthakiranam.
Dear friends, చాలామంది చిన్నపాటి కష్టాలకే కొండ విరిగి మీద పడినంత బాధపడిపోతుంటారు. కానీ ఈ స్టోరీ వింటే పట్టుదల అంటే ఎలా ఉంటుందో, అనుకున్నది సాధించేందుకు ఎంత ఓర్పు సహనం అవసరమో అర్థమైపోతుంది. ఒకసారి చూద్దామా? 1906లో జపాన్లోని హమమాత్సు షిజోయుకా ప్రాంతానికి చెందిన కొమ్యూ అనే ఊరిలో సైకిల్ మెకానిక్ దంపతులకు రెండో కొడుగ్గా పుట్టాడు ఆయన. ఆయన తల్లి ఆ ఊరికి చిన్నపాటి నేతగా ఉండేవారు. అయితే పిల్లల చదువుల కోసం టోక్యో సిటీకి వెళ్ళిపోయారు. ఆ కుటుంబం అక్కడ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసి సైకిల్ మెకానిక్తో పాటు కంపెనీ పనులకు వెళ్ళేవాడు తండ్రి. అయితే స్కూలుకు వెళ్లే పిల్లల ప్రోగ్రెస్ రిపోర్టు పైన తల్లిదండ్రుల సంతకంతో పాటు వారి కుటుంబం యొక్క స్టాంప్ కూడా ఉండాలని రూలు ఉండేది జపాన్లో. పెద్దగా చదువు అబ్బని 10 ఏళ్ల కుర్రాడు తన తండ్రి సైకిల్ మెకానిక్ కావటంతో ఆ సైకిల్ ఫెడల్కి ఉన్న రబ్బర్తో దొంగ స్టాంపు తయారు చేసుకున్నాడు. చాలా కాలం పట్టుబడలేదు. కానీ తనలాగే విద్య అబ్బని స్నేహితులకు కూడా స్టాంపులు తయారు చేసి పట్టుబడ్డాడు. దీంతో స్కూలు మానిపించేసి సైకిల్ రిపేర్లు చేయటంలో తండ్రికి సాయంగా పెట్టుకున్నాడు. కొన్నాళ్లకి అంటే 15 ఏండ్ల వయసులో బైక్ మెకానిక్ అవతారంలోకి మారాడు. 20 ఏండ్ల వయసులో బైక్ రేసులో పాల్గొని ప్రమాదానికి కూడా గురయ్యాడు. ఎడమ కన్ను తీసివేయాల్సిన పరిస్థితి నుంచి కోలుకొని బయటపడ్డాడు. ఆ తరువాత కార్ గ్యారేజీలో చేరాడు. అక్కడ కార్ పిస్టన్ సరిచేయటం అతని పని. అలా 2 ఏళ్లలోనే స్వయంగా తానే పిస్టల్ రింగులు తయారు చేయసాగాడు. కొన్ని ప్రయత్నాల తరువాత అతి కష్టం మీద టొయోటా కంపెనీ వల్ల అపాయింట్మెంట్ తీసుకొని టొయోటా కంపెనీ ఇంజనీర్లకు చూపించాడు. వారు ఆ రింగులను మెచ్చుకొని, నీకు పిస్టన్ రింగుల కాంట్రాక్టు ఇవ్వాలంటే కనీసం ఆటోమొబైల్ డిప్లొమా ఉండాలి అని అన్నారు. అతను నిరాశ చెందకుండా కష్టపడి ఆటోమొబైల్ డిప్లొమా పూర్తి చేసి టయోటా కంపెనీ పిస్టన్ రింగుల కాంట్రాక్ట్ని పొందాడు. ఆ కాంట్రాక్ట్ కాగితం చూపించి బ్యాంకులో అప్పు తీసుకొని పిస్టన్ రింగులు తయారు చేసే పరిశ్రమని నిర్మించటం మొదలుపెట్టాడు. దాదాపు ఫ్యాక్టరీ పూర్తి అవుతున్న తరుణంలో రెండవ ప్రపంచ యుద్ధం వచ్చి అనుకోకుండా యుద్ధ బాంబు ఒకటి ఫ్యాక్టరీ పైన పడి మొత్తం ఫ్యాక్టరీ బూడిదైపోయింది. ఆ కుర్రాడి ఆశలన్నీ ఒక్కసారిగా కూలిపోయి షాక్ అయ్యాడు. వెంటనే తేరుకొని బ్యాంకుకి వెళ్ళి తన పరిస్థితిని వివరించి మళ్లీ కొంత లోన్ కావాలని ప్రాధేయపడ్డాడు. బ్యాంక్ మేనేజర్ లోను ఇవ్వడం కుదరదంటే కుదరదని ఖరాఖండిగా చెప్పేశాడు.
చేసేదేమీ లేక తనకి తెలిసిన మిత్రుల దగ్గరికి వెళ్ళి టయోటా కంపెనీ కాంట్రాక్ట్ కాగితం చూపించి మిత్రులందరి దగ్గర కొంత మొత్తంగా అప్పు తీసుకొని కూలిపోయిన ఫ్యాక్టరీ స్థానంలోనే మళ్లీ పునఃప్రారంభించాడు. ఈసారి కూడా దాదాపు 95% పూర్తయిపోయింది. కానీ భూకంపాలు సర్వసాధారణమైన ఆ దేశంలో వచ్చిన భూకంపం ఈ కుర్రవాడి ఫ్యాక్టరీని పూర్తిగా మట్టి కరిపించేసింది. దెబ్బకు ఆ కుర్రాడికి 25 ఏళ్లకే ముసలితనం వచ్చేసింది. వెంటనే తన స్నేహితులను, బ్యాంకు వారిని కలిసి తన గోడుని వెళ్ళగక్కి వాళ్ళ అప్పులన్నీ తప్పక తీరుస్తానని చెప్పాడు. ఇతని వద్ద ఏమీ లేకపోవడం వల్ల వాళ్ళు కూడా చేసేదేమి లేక ఊరుకున్నారు. ఖరీదైన టోక్యో నగరంలో నివసించేంత డబ్బు లేకపోవడంతో నివసించడం కష్టంగా ఉండి దగ్గరలో ఉండే గ్రామానికి ఆ కుర్రాడు మకాం మార్చాడు. ఆ గ్రామం నుంచి నగరానికి రోజూ సైకిల్ మీద వస్తూ పట్టణంలో ఒక మెకానిక్ గ్యారేజ్లో పనికి కుదిరాడు. రోజూ గ్రామం నుంచి పట్టణానికి సైకిల్ తొక్కలేక తన ఆటోమొబైల్ పరిజ్ఞానంతో ఒక మోటార్ని తయారు చేసి సైకిల్కి అమర్చుకున్నాడు. తొక్కనవసరం లేకుండా సైకిల్పై రోజూ పట్టణానికి వచ్చేవాడు. అది చూసి ఆ గ్రామంలోని యువకులు, కుర్రవాళ్ళు అందరూ తమకి అలాంటి మోటార్ సైకిల్ కావాలని తల్లిదండ్రుల వద్ద పేచీ పెట్టారు. ఇక ఆ పిల్లల తల్లిదండ్రుల ప్రోద్బలంతో ఆ కుర్రవాడు మోటార్ సైకిళ్లు తయారు చేయటం ప్రారంభించాడు. అలా ఉద్భవించిందే హోండా మోటార్ సైకిల్. ప్రపంచపు నెంబర్ 1 మోటార్ సైకిల్గా పేరుగాంచిన Hero honda మోటార్ సైకిల్. ఆ మోటార్ సైకిల్ డిజైన్ అతందే. అతని పేరే సోయిచిరో హోండా. వారి ఇంటి పేరుతో మోటార్ సైకిల్ వ్యాపారంతో ప్రారంభమైన హోండా కంపెనీ ఒకప్పుడు తనకి పిస్టన్ తయారీ కాంట్రాక్టు ఇచ్చిన జపాన్ కార్ల కంపెనీ టొయోటాకే ఇప్పుడు కార్ల రంగంలోనూ గట్టి పోటీ ఇస్తుంది. సంకల్పం గట్టిగా ఉంటే విజయం ఎప్పటికైనా చూస్తామని నిరూపించిన సోయిచిరో హోండా స్టోరీ నిజంగా ఇన్స్పిరేషన్ కదా. ఈ స్టోరీ ఎలా ఉందో దయచేసి కామెంట్లో చెప్పండి.